అందరికీ జై భీమ్, జై పూలే. పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు పరిధిలో ఉన్నటువంటి ప్రజలు మరి ఒక్కసారి ఆలోచన చేయాలి. మరి ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరి వారికి ఎటువంటి అర్హతలు ఉన్నాయనేది మనం ఒకసారి ఆలోచించాలి. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి గడ్డం వంశీకృష్ణ గారు మరి ఆయన పోటీ చేస్తారు. ఇప్పటికే తన ఇంట్లో మరి ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నటువంటి గడ్డం వంశీకృష్ణ కుటుంబంలో మళ్ళీ ఇలా ఆయన కూడా ఎంపీకి పోటీ చేయడానికి రావడం జరుగుతుంది. ఇలా ఎన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అహర్నిశలు కష్టపడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే మరి గడ్డం వంశీకృష్ణ గారు ప్యారాచూట్ ఒక వ్యాపారవేత్త మరి వచ్చి అలా పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మరి పోటీ చేస్తారు. గడ్డం వంశీకృష్ణ గారు, మీకు ఏ అర్హత ఉన్నది పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో మరి పోటీ చేయడానికి? ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకుల కార్యకర్తలను మోసం చేసి మరి వారికి టికెట్ రాకుండా చేసి మీ యొక్క వ్యాపారంతో మరి వ్యాపార బలంతో ఇలా పెద్దపల్లి పార్లమెంటుగా పోటీ చేస్తారు. కానీ మిమ్మల్ని మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మరి మిమ్మల్ని చిత్తుగా ఓడించే అవకాశాలు ఉన్నాయి. గడ్డం వంశీకృష్ణ గారు, మీరు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఇప్పటి వరకు కూడా ఒక కంపెనీని ఎందుకు నెలకొల్పలేదు? మరి నిరుద్యోగులకు ఎందుకు ఉపాధి అవకాశాలు కల్పించలేదు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో? మరి దానికి సమాధానం చెప్పాలి. మీ నాన్నగారు, మీ యొక్క తండ్రి గారు అయినటువంటి గడ్డం వివేక్ గారు, ఆయన బీజేపీ అధికారం ఉంటే బీజేపీకి, కాంగ్రెస్ అధికారం, మరి అదేవిధంగా కాంగ్రెస్ అధికారం ఉంటే కాంగ్రెస్ కు, బీఆర్ఎస్ అధికారం ఉంటే బీఆర్ఎస్ కు, ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోతాడు. ఆరు సార్లు మూడు పార్టీలు మారినటువంటి చరిత్ర మీ యొక్క తండ్రి గారైనటువంటి ఎమ్మెల్యే మరి వివేక్ గారిది. ఇటువంటి ఎమ్మెల్యే గారికి కుటుంబంలో ఉన్నటువంటి గడ్డం వంశీకృష్ణ గారికి మరి ఏ విధంగా ఓటేయాలి? ఇవాళ గెలిచినాక మళ్ళా బీజేపీ పార్టీకో బీఆర్ఎస్ పార్టీకో ఓడన్న నమ్మకం ఏమున్నదని మరి పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే గడ్డం వంశీకృష్ణ గారు ఇన్ని రోజులు మరి పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో లేడు. ఆయన హైదరాబాద్లో తన వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. బీజేపీ అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఒక తండ్రి గారైనటువంటి మా ప్రస్తుత ఎమ్మెల్యే మరి వివేక్ గారు ఆయన ఏం చేసిండే అంటే ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి పోయిండు. మరి ఆ పార్టీలలో ఉన్నప్పుడు తన కొడుకు సోలార్ కంపెనీని మరి ఇచ్చినటువంటి తెప్పించుకొని తెచ్చుకున్నటువంటి మరి గడ్డం వంశీకృష్ణ గారు, అదే విధంగా వివేక్ గారు మరి ఆ కంపెనీలను, అలాంటి కంపెనీలను మరి పెద్దపల్లి పరిస్థితులకు అనుగుణంగా ఉన్నటువంటి కంపెనీని ఒక్కరు కూడా ఎందుకు ఇక్కడ నెలకొల్పలేదు? అది మేము మేము అడుగుతున్నాం. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించలేదు, మరి ఎందుకు ఇలా చేశారు మీరు గడ్డం వంశీకృష్ణ గారు? మరి ఇన్ని రోజులు మీకు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు గుర్తుకు రాలేదా అని అలా అడుగుతున్నాం మేము. అదేవిధంగా మన హాస్పిటల్లో మరి మీ యొక్క తండ్రి గారు మరి ఏ యొక్క అన్ని పార్టీలు మారుతున్నారు కదా, దేశంలోనే ఆరో స్థానమో ఏడో స్థానంలో ఉన్నటువంటి మీరు ఇవాళ రిజర్వ్ స్థానంలో పోటీ చేస్తానికి వస్తాను. ఇంకా రిజర్వ్ స్థానంలో పోటీ చేయడం సిగ్గుసేటు. ఇన్ని కోట్ల అధిపతిగా ఉండి కూడా మరి ఇక్కడ రిజర్వేషన్లో పోటీ చేస్తే ఇంకో దళిత బిడ్డకు అవకాశం లేకుండా అవుతుంది. మరి ఇంకో దళిత బిడ్డకైనా అవకాశం వచ్చేది కదా, మీరు పోయి ఏదైనా జనరల్ స్థానంలో పోటీ చేయొచ్చు కదా మీకు అంతగానం పోటీ చేయాలనుకుంటే. కానీ ఇదే రిజర్వేషన్ మరి ఎందుకు మీరు వినియోగించుకుంటారు? ఎన్నో ఏళ్ళుగా మరి కుటుంబాన్ని పాలనేనా, కుటుంబానికే మరి పెద్దపల్లి పార్లమెంట్ టికెటా అనేది మేము అడుగుతున్నాం. ఇవాళ మీరు ఎక్కడున్నారు గడ్డం వంశీకృష్ణ గారు? ఇలా దళితులు మరి దళితులతో బంధుత్వాలు మీకేమో మీ కుటుంబ సభ్యులకు మీకు ఇష్టం లేదు, కానీ ఆ దళితులు ఉపయోగించుకునేటువంటి రిజర్వేషన్లు మీకు కావాలా? మరి వీటిపైన మీరు సమాధానం చెప్పాలి. ఇన్ని రోజులు ఏడవేండు ప్రకృతి వనాల పేరిట, వైకుంఠ ధామాల పేరిట గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళితుల భూములు గుంజుకున్నప్పుడు మరి మీరు ఎక్కడున్నారు గడ్డం వంశీకృష్ణ గారు? గురుకుల హాస్టళ్లలో, సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లలో పురుగు రన్నాలు తిని విద్యార్థులు మరి చనిపోతుంటే ఏ ఒక్క రోజు కూడా మీరు మాట్లాడలేదు. మీ యొక్క తండ్రి గారు అయిన వివేక్ గారు, అదేవిధంగా గడ్డం వంశీకృష్ణ గారు ఏ ఒక్క రోజు కూడా మీరు మాట్లాడలేదు కదా దళితుల పక్షాన. మరి ఇందు ఈ రోజు మరి ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడగటానికి వస్తారో మరి పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు తెలియజేయాలి. దళితులకు మూడు ఎకరాల భూమి అన్నారు కేసీఆర్, అదేవిధంగా దళిత ముఖ్యమంత్రి అన్నారు. వాటి ఎప్పుడు కూడా వాటి గురించి మీరు ప్రశ్నించలేదు. మరి ఇవాళ మరి ఏ ముఖం పెట్టుకొని మీరు పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు తిరుగుతారో గడ్డం వంశీకృష్ణ గారు మరి దీనిపైన తెలియజేయాలి. ఇవాళ మీరు గెలిచినా కూడా మీరు పెద్దపల్లి పార్లమెంట్లో ఉంటారన్న నమ్మకం కూడా ఇక్కడ ప్రజలకు లేదు. ఎందుకంటే మీరు ఇక్కడ ప్రజలకు ఇప్పటి వరకు చేసింది ఏమీ లేదు. అసలు మీరు పెద్దపల్లి పార్లమెంట్లో మీరు పుట్టినప్పటి నుంచి ఎన్ని రోజులు పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నారో మరి ప్రజలకు తెలియజేయాలి గడ్డం వంశీకృష్ణ గారు. ఎందుకంటే ఇవాళ ప్రజలు మీ కేవలం కుటుంబ వారసత్వానికే పార్టీలు అయిపోతున్నాయి తప్ప గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆలోచన చేసి ఉండాల్సింది. ఇవాళ గడ్డం వంశీకృష్ణ గారిని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఓడగొట్టే పరిస్థితులు మరి పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు ఆలోచించాలి. ఇలా కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటువంటి నాయకులకు మరి పారాచూట్ వ్యాపారవేత్తలకే టికెట్లు ఇచ్చుకుంటా ప్రజలు మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు. అదేవిధంగా మరి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి మరి గౌరవ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు ఆయన పోటీలో ఉండడం జరిగింది. మరి మా కొప్పుల ఈశ్వర్ గారు మరి మీరు అధికారంలో ఉన్నప్పటి నుంచి వెళ్ళి మీరు ఏం చేసిరాయా? మీరు ఇన్ని రోజులు మీరే అధికారంలో ఉన్నారు కదా, పెద్ద పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలకు మీరు ఏం చేసిర్రు? ఎంతమందికి దళిత బంధు ఇప్పించారు మీరు? ఎంతమంది దళితులకు మీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు? ఎన్ని కార్పొరేషన్ రుణాలు ఇప్పించారో మరి చెప్పే దాని మీద శ్వేతపత్రం మీరు ఒకటి విడుదల చేయాలి. గౌరవ మాజీ మంత్రి ప్రస్తుత పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గారు మరి ప్రజలకు సమాధానం చెప్పి మీరు ఓట్లు అడగటానికి రావాలి. ఏ ముఖం పెట్టుకొని ఇలా ఆరు సార్లు మీరు ఎమ్మెల్యే గెలిచి పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏం చేశారో మరి దాన్ని తెలియజేసి మరి ఓట్లు అడగటానికి రావాలి. ఏ ముఖం పెట్టుకొని మీరు ఓట్లు అడగటానికి వస్తారో మరి కొప్పుల ఈశ్వర్ గారు మరి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా బీజేపీ మరి దేశంలోనే రాజ్యాంగాన్ని మారుతానంటుంది. ఇలా బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీను గారు ఆయన కూడా మరి దానికి సమాధానం చెప్పాలి. భారత రాజ్యాంగం మారుతానని బీజేపీ మరి సొంత ఆ పార్టీ నాయకులే బహిరంగ వేదికల పైన చెప్తారు. మరి మణిపూర్ ఘటనలో చూసుకున్నట్టే మహిళల పైన వేధింపులు అత్యంత అత్యంత ఘోరమైన సంఘటనలు మణిపూర్ మణిపూర్లో జరిగినాయి. ఇవాళ బీజేపీకి కనుక ఓటు వేసినట్లయితే మణిపూర్లో జరిగినటువంటి సంఘటనలు మరి పెద్దపల్లిలో కూడా జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆలోచన చేయాలి. ఢిల్లీ నడిబొడ్డున మరి రెసిడెంట్స్ వాళ్ళు అక్కడ బ్రిజ్ భూషణ్ ఒక బీజేపీ నాయకుడు ఇబ్బంది పెడతానని మొత్తుకుంటే వారిని పట్టించుకున్నటువంటి దాఖలా లేవు. బీజేపీ కనుక ఓటు వేస్తే, బీజేపీకి ఇట్లా ఇక్కడ గెలిస్తే మరో మణిపూర్ కూడా మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి మరి నియోజకవర్గ పెద్దపల్లి పార్లమెంటు ప్రజలు ఆలోచన చేయాలి. ఈ మూడు పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్, మరి అదే విధంగా కాంగ్రెస్, మూడు పార్టీలు కూడా ఆధిపత్య వర్గ పార్టీలే. వాళ్ళను వాళ్ళు కాపాడుకొని మన పేద ప్రజలు మోసం చేయడానికి వస్తున్నటువంటి నాయకులు ఎలా. మరి ఇక్కడ మనం చూసుకున్నటువంటి ఈ పార్టీల నుంచి పోటీ చేసే నాయకులను మరి మనం ఏమని పోల్చుకోవాలయ్యా అంటే, ఇక్కడ మన ఒక ఒక వేటగారు ఒక పావురాన్ని పట్టుకొస్తారు. మరి ఆ పావురాన్ని పట్టుకొస్తే అది మన పావురమే. ఆ పావురాన్ని పట్టుకొస్తే మన వలలో మరి మనల్ని అందరూ చిక్కినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆలోచించాలి. ఆ పావురాలు లాంటి వాళ్ళే ఇలా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు గోమాస శ్రీనివాస్ కానీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న కొప్పులీశ్వర్ గారు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న గడ్డం వంశీకృష్ణ గారు కూడా వేటగారు తీసుకొచ్చే అటువంటి పావురాల లాంటి వాళ్ళే. మరి మన ప్రజలు ఆలోచన చేయాలి. డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ ఆధిపత్య వర్గ పార్టీలు మనల్ని మోసం చేసుకుంటూ వస్తున్నాయి. ఇవాళ ఈ మూడు పార్టీలు గెలిచినా కూడా భారత రాజ్యాంగాన్ని మార్చడానికి మరి ఈ మూడు పార్టీలు కూడా సహకరించి వాళ్ళు అనుకున్నటువంటి ఆధిపత్య వర్గాలు అనుకున్నటువంటి పార్టీ రాజ్యాంగాన్ని మరి తీసుకొచ్చే ప్రమాదం కూడా ఉన్నది. నూటికి తొంభై శాతం ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మరి అగ్రవర్ణ పేదలకు తీవ్ర అన్యాయం జరిగి మరి వెనుకటి రోజులకు పోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గాలు ప్రజలు ఆలోచన చేసి మరి ఓటు వేయాలి. ఇవాళ బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే భారత రాజ్యాంగానికి రక్షణగా ఉంటుంది. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా ఇరికిల్ల రాజనరసయ్య గారు మరి పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి నూటికి తొంభై శాతం ఉన్న ప్రజల పక్షాన నిలుచున్నటువంటి నాయకుడు మరి ఇరికిల్ల రాజనరసయ్య గారు. కాబట్టి మీరందరూ పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలు ఆలోచన చేసి మరి ఇరికిల్ల రాజనరసయ్య గారు బహుజన్ సమాజ్ పార్టీ నుంచి వెళ్ళి ఏనుగు గుర్తుపై పోటీ చేస్తారు. కాబట్టి తొంభై శాతం ప్రజల పక్షాన ఉండేటువంటి నాయకుడు ఇరికిల్ల రాజనరసయ్య గారికి ఏనుగు గుర్తుపై ఓటేసి బహుజన్ సమాజ్ పార్టీని పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ జై భీమ్, జై పులే, జై భారత్, జై బిఎస్పీ.